ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము విశ్వాసం ద్వారా పరిశుద్ధతను వీడనటువంటి యోసేపు. విశ్వాసం ద్వారా పరిశుద్ధతను వీడని యోసేపు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం. యోసేపు యజమానుడు అతను పట్టుకొని రాజు ఖైదులు బంధింపబడు చెరసాల వేయించాను. అతడు అక్కడ చెరసాల ఉండెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే గత దినాల్లో మనము యోసేపు యోసేపు జీవితానికి దాదాపుగా క్రీస్తు ప్రభు వారి జీవితానికి జీవితం ప్రతిఫలిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. యోసేపు మరి నమ్మకము, సత్యసంధత వారిని రాజుగారి చెరసాలను తీసుకుని వచ్చినట్లుగా చూస్తున్నాం. రాజగృహమందున్న సేవకులందరిలో యోసేపు అంతటి నమ్మకస్తుడు ఒకడునూ కనబడలేదు. యోసేపుని బట్టి దేవుడు తన తనను తన ప్రజలను ఆశీర్వదించినని రాజుగారే స్వయంగా ఒప్పుకున్నాడు. పోతీఫరు భార్య యోసేపును శోధించినప్పుడు అతని విశ్వాసత బహుగా పరీక్షింపబడింది. శరీరాశలను తృప్తిపరచుకున్నట్టుకు అతనికి మంచి తరుణం దొరికినప్పటికీ అతడు దానికి లొంగిపోక అది కూడని పని అని స్పష్టంగా చెప్పివేశాను. దేవుని బిడ్డ, నీ పరిశుద్ధతను కాపాడుకుంటున్నావా? యవనస్తులారా, మీ పరిశుద్ధతను శోధనలు వచ్చినప్పుడు మీకు ఆ అనేక విధాలుగా మీరు మరి పరీక్షింపబడుతున్నప్పుడు శరీరాశలు లొంగక పరిశుద్ధత కలిగి దేవుని భయం కలిగి నడుచుకుంటున్నారా? రాజ్యమందు ఇంకను గొప్ప ఉద్యోగంలో వెళ్ళుటకును ధనికుడు అవుటకును అతనికి దీని ద్వారా వీలు ఉండినప్పటికీ అతడు దానికి ఎంత మాత్రమును ఒప్పుకొనకలే ఒప్పుకొనలేదు. ఆ స్త్రీ యొక్క దుర్మార్గ కోరికను త్రోసివేయటం వలన తనకు కీడు వాటిల్లునని ఆ దుష్టురాలు పగ తాను ఆ లోనుగదని యోసేపుకు బాగా తెలిసి ఉండెను. అతడు దాన్ని తృణీకరించాను. ఆ తుచ్చపు కోరికను అంగీకరించుటకు కానీ తృణీకరించుటకు కానీ అతనికి వీలున్నప్పటికీ నీతియుక్తముగా సత్య మార్గమును తొలగిపోవుటకు అతడు ఒక్క త్రుటికాలమైన ఒప్పుకొనక స్థిర చిత్తమును కనపరిచాను. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, నీ జీవితం ఎలాగుందండి? నీతిగా, యథార్థంగా పరిశుద్ధత కలిగి ఉంటున్నామా? నేను ఎట్లింత ఘోరమైన దుష్కార్యమును చేసి దేవుని విరోధంగా పాపం కట్టుకుందనని అతడు చెప్పాడు. ఎంత గొప్ప సమర్పణ అండి. దేవుని బిడ్డలారా, మనకి ఇటువంటి సమర్పణ ఉందా? యవన బిడ్డలారా, ఈ వర్తమానం వింటున్న మీలో ఈ గొప్ప సమర్పణ ఉందా? మా మనుషులు చూస్తున్నప్పుడు కాకుండా మరి మరి మనుషులు చూడలేనప్పుడు, నువ్వు రహస్యంగా ఉన్నప్పుడు నీ పరిశుద్ధతను కాపాడుకుంటున్నావా? దుష్కార్యం వలన అతనికి అతనికి సంతోషం లేదు. ఆ దుష్టురాని వాని దుష్టురాని వానిపై పగ తీర్చుకునను తనను పాపం చేటుకు ప్రేరేపించిన కృతజ్ఞుడుగా ద్రోహి అయిన పెనిమిటికి అతని గురించి వర్ణించాను. ఫలితం యోసేపు చెరసాలలో వేయబడ్డాడు. భోగభాగములు అనిపించుట కంటేను, ఉన్నత ఉద్యోగం పొందుట కంటేను, ధనము కలిగిన వాడుగా ఉండుట కంటేను ఇదే అతనికి క్షేమకరమయ్యాను. దేవునికి స్తోత్రము కలుగుగాక. నమ్మకముగా ఉండుట దేవునికి ఇష్టమైన సుగుణం. తన చిత్త ప్రకారం ఆయన దానిని తగిన ఫలితం గ్రహించును. చెరసాల అధిపతికి యోసేపు ఎడల కటాక్షం కలిగినట్లు ఆయన చేశాడు. అతను యోసేపుకు తక్కిన ఖైదీలపై పెత్తనమిచ్చాడు. ఇది అతని బ్రతుకుటకు చాలా మట్టుకు హాయి కలిగించాను. పాపం వల్ల సౌఖ్యం కలగదని తెలియని దేవుని బిడ్డ పాపమును ద్వేషించి ద్వేషించి దేవునితో అది విరోధం కలుగుజేయను. జీవము గల దేవుని చేతులందు పోట బహు బహుభయంకరమైన సంగతి. పాపమును ఎదిరించి దానికి లోబడకపోట అనగా కృపయు రక్షణ అనుభవము. అట్టి వారికి దేవుడు నిత్యము ఆపద్బాంధవుడగును. దుష్టురాలి తోడు మృదుసయ్య కంటే గడ్డి పరుపును కోరుకున్నట్లు యోసేపు సరైన పని చేశాడు. దేవుడు దయ్యమును మరియు వాని అనుచరులను మనల్ని ఎంతో అపహసించినను ప్రియప్రభు ఆ మనలను ఆ మనతో ఉండే యెడల ఆయన ఆ అనుగ్రహించి శాంతి సమాధానం నెమ్మది గల మనస్సాక్షిని ఎప్పుడూ అనుభవించి వారు బగుదము. యోసేపు జీవితం అందరి కొన్ని సంగతులు ఎంత ఆశ్చర్యంగా యేసు ప్రభు తట్టు చూపించినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యోసేపు జీవితాన్ని మాదిరికరంగా తీసుకుందాం. మన మన పరిశుద్ధతను యథార్థతను వదలకుండా ఎన్ని మన మనకి లాభాలు ఉన్నప్పటికీ కూడా పాపమును విడిచిపెట్టి నా యోసేపు చేసిన సమర్పణ మనం కూడా చేద్దాం. నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కారం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకుందని దేవునికి భయపడినట్టుగా చూస్తున్నాం. ఆ రీతిగా దేవుని భయం కలిగి మరి మనం విశ్వాసం ద్వారా పరిశుద్ధతను యోసేపుని వేడక ప్రభులో ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన. ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డను, యవన బిడ్డలను దర్శించండి తండ్రి. ప్రభువా, ఈ వర్తమానంలో మీ అభిషేకం ఉంచి ప్రతి బిడ్డ ఇటువంటి సమర్పణ చేసుకున్నట్టు సహాయం చేయండి. మా తండ్రి, ఎవరైతే వేదనలో, కష్టాలు, సమస్యలు గుండా, మా తండ్రి ఆర్థిక ఇబ్బందులు గుండా, అనారోగ్యాలు, ఉద్యోగాలు లేక, పిల్లలు పిల్లల వివాహాలు కాక నాయన చాలీ చాలని జీతాలతో సతమతో నాయన మరి సమస్యల గుండా వేదన గుండా వెళుతున్నారు, వారు అందరి పట్ల కార్యం చేయండి. స్వస్థత కలిగిన వారు స్వస్థత ఆరోగ్యం దయచేయండి. సమస్యల నుంచి నాయన ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పుల సమస్యల నుంచి విడుదల చేయండి ప్రభా. మా తండ్రి, నీ స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, మురికి వాళ్ళు జరుగుతున్న పరిచయం అంతటిపై నీ దీవెనుంచండి. ఈ దినమంతటో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.